ఏ రేటుకి కావాలి అడగండి బాబు.
వంకాయలు కిలో పావులా చేసి, దోసకాయలు కిలో పది పైసలు చేసి మొత్తం కొంటాం.
సర్లే, వెళ్ళా పక్కొట్టి చూసుకోండి.
అరే ఎందు ఎందుకురా ఎక్కువ మాట్లాడుతున్నా?
ఏంట్రా గొడవ?
ఏం లేదు బావా, వంకాయలు కిలో ఎంత అడిగితే చార్మినార్ రాసిమంటున్నాడు, దోసకాయలు కిలో ఎంత అడిగితే సెక్రటరీ రాసిమంటున్నాడు.
పిడుగురాళ్ళ కేసే.
బాబు
ఏంటి మాస్టారు పంచుడిపోయేలా పరిగెత్తుకొస్తున్నారు?
కూరగాయలు కానీ డబ్బులు ఇవ్వకుండా శతమానం పోతాను దీవించారా ఏంటి?
కాదు నాయన, ఒక్కసారి
ఏంట్రా అబ్బాయిలో విషయం?
నీకు చెప్పాలా?
చెప్పాలరా. విషయం చెప్పకుండా తరువుకొస్తే జనం కన్ఫ్యూజ్ అయిపోరు. చెప్పరా గుండు నా పుత్ర.
మా సుందరరావు గారు అబ్బాయి పరీక్షల్లో కాపీ కొడుతుంటే ఈ పిలక పంతులు పట్టుకుని డీబార్ చేయించాడు. నాలుగు పీకుదామని వచ్చాం.
కాపీ కొడితే పట్టుకున్నారా? సిగ్గులేదు, అడ్డగాడిదలా ఉన్నావు.
అడ్డగాడిదంటావా?
లేదా ముళ్ళ పందనాలా?
ముళ్ళ పందంటావా?
కొండ ముచ్చనాలా?
కొండ ముచ్చంటావా?
లేదా బుడుకు బుడుకు బుడుకు.
తప్పుడు మాట్లాడు.
వీడి సంగతి చూద్దామా?
ఏంట్రా గుసగుసలాడుతున్నారు? ఫైటింగ్ చేద్దామా?
చేద్దాం.
పదండి.
బావా వాచి చెడు చెడిపోద్ది. మీకు మూడింది రే.
పదండి.
అడుగు పెట్టామంటే గొడవలే కదా. కడుపు నిండా దీన్ని డబ్బులే కొడతావు అనుకున్నాను. ఇలాంటి గొడవలు గొడవలు కూడా తెస్తావా? ఎత్తి కొడదామంటే మాస్టర్ అయిపోయావురా బాబు.